మీ యొక్క ఫోటో, చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం గురువు గారి దగ్గర కలదు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. శ్రీ మహంకాళి జ్యోతిష్యాలయం, గురూజీ పి రామరాజు, 8688890384.
నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి బంధన్ హాస్పిటల్లో. ఇక్కడైతే లంగ్స్ ప్రాబ్లంతో ఒక పేషెంట్ అయితే అడ్మిట్ అయ్యారు. అయితే వీళ్ళ ఆర్థిక స్తోమత కానీ ఆర్థిక ఇబ్బందులతో చాలా వెనుకబడి ఉన్నారండి. అయితే వీళ్ళకి సహాయం చేయడానికి ముందుకొచ్చారండి PSPK H+ organization వాళ్ళు. ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఫండ్స్ ద్వారా ఇలా ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారికైతే సహాయం చేయడానికైతే రెడీగా ఉన్నారండి. ఆ విశేషాలు ఏంటో ఆర్గనైజేషన్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అలాగే పేషెంట్ పరిస్థితి ఎలా ఉందో కూడా తెలుసుకుందాం రండి.
హలో అమ్మా, ఎలా ఉంది ఇప్పుడు మీకు? ఎలా ఉంది?
అలాగానే ఉన్నది.
అంటే మీకు ఏంటి ప్రాబ్లం, ఏంటి, ఎందుకు ఇట్లా వచ్చింది లంగ్స్లో ప్రాబ్లం?
మోసం వచ్చింది బాగా. ఈ సాతి గుంజింది. సాతి గుంజి పక్క ఇక్కడ పక్కలు గుంజినాయి, ఇక్కడ ఇక్కడ వెనక అట్లా వచ్చింది.
అంటే ఇంత ముందు ఉందా ఇట్లా?
ఇప్పుడు 5-6 సంవత్సరాల కింద వచ్చింది. ఇక అప్పుడు 6 నెలలు మందులు వాడిన, తక్కువైంది. ఇప్పుడు మళ్ళా ఇట్లా అయింది.
మరి ఇప్పుడు ఎలా ఉంది?
నిమ్మలంగానే ఉంది జర.
ఇప్పుడు మెడిసిన్స్ తోటి ఏమన్నారు డాక్టర్ మరి? క్యూర్ అవుతుంది?
కవర్ అవుతుంది అంటాను సార్.
ఇప్పుడు డిశ్చార్జ్ అవుతున్నారు మరి?
ఈరోజు.
ఇప్పుడైతే బాగానే ఉంది మీకు. నమస్తే అండి.
నమస్తే అండి.
పేషెంట్కి ఇప్పుడు ఎట్లుందండి సిచ్యుయేషన్?
ఇప్పుడు మన నిమ్మలంగా నార్మల్ అయింది, మంచిగా ఉంది.
అసలు ఏమైంది?
ఫస్ట్ టీపీ వచ్చింది. 6 నెలలు మందులు వాడాను. 6 నెలలు మందులు వాడినాక కొంచెం తక్కువ అయింది. తక్కువ అయినాక మళ్ళా తినే పదార్థాలలోనే తినడం మళ్ళా రివర్స్ అయింది, ఎక్కువ అయింది. అయితే ఎంజిఎం తీసుకున్నాం, ఆడ పట్టింపు చేయాలి. ఆ నుంచి మళ్ళా వీడికి ఒక 10 రోజుల తర్వాత తీసుకొని వచ్చాను.
డాక్టర్లు ఏమని చెప్పారు మరి ఇక్కడ?
ఇక్కడ నాకు ఊపిరితిత్తులకు రంధ్రాలు పడ్డాయని చెప్పి. అయితే దానివల్ల మేము డబ్బులు కూడా కొద్దిగానే తెచ్చినాము, అవి అయిపోయినాయి అని చెప్పుకున్నాం సార్. చెప్పుకున్నాక సారు హెల్ప్ చేసి ఉంటాడు. ఆయన దయ వల్ల మాకు పేషెంట్కు మంచిగా ఉంది.
ఇప్పుడు డాక్టర్స్ మీకు ఏమన్నా బిల్లులో కానీ దీంట్లో కానీ ఆర్థికంగా ఏమన్నా డబ్బుల్లో హెల్ప్ చేశారా?
చేశారు, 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 చేశారు.
కన్సిడర్ చేశారు. ఓకే. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్ ఎట్లుంది? పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తారా ఈరోజు?
చేస్తారండి.
ఎప్పుడు చేస్తారండి?
కొద్దిసేపు ఇంకో గంట తర్వాత.
ఇప్పుడు మీకు వచ్చేసి ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు, PSPK H+ organization వాళ్ళు అయితే మీకు ఫండ్స్ ద్వారానైతే హెల్ప్ చేశారు కదా, వాళ్ళ గురించి చెప్పండి.
వాళ్ళు తీసుకుని వాళ్ళు ఇచ్చిన వాళ్ళు మాకు సార్ హెల్ప్ చేసినందుకు, వాళ్ళు ఆ గ్రూప్లో పెట్టినందుకు, వాళ్ళు ఇచ్చిన ధన్యవాదాలకు మాకు మంచిగానే ఉన్నదండి. సరే, వాళ్ళ దయచేసి వాళ్ళు మేము ఇచ్చినందుకు తీసుకున్నందుకు మేము బాగుపడ్డాం.
ఓకే అండి. చెప్పు నాన్న, ఇప్పుడు అమ్మకి ఎలా ఉంది?
ఇప్పుడు కొంచెం బాగానే ఉంది మేడం. ఇంతకుముందు 10 సంవత్సరాల క్రితం వచ్చేసింది, టీబీ అని వచ్చింది. మా ఒక 2 సంవత్సరాలు మంచిగానే ఉంది, మళ్ళీ స్టార్ట్ అయింది. మా నాన్న పట్టించుకోలేదు. మొన్న తీసుకొని వచ్చినాక సార్ వాళ్ళు స్కానింగ్ తీపించినాక రిపోర్ట్లో చూసి ఊపిరితిత్తులు ఖరాబ్ అయినాయి అమ్మ, అలా ఇట్లా ఇన్ఫెక్షన్ అయింది, దానివల్ల ఇప్పుడు నీకు ఆక్సిజన్ కూడా తక్కువ ఉంది, నీకు అలా నీకు కాళ్ళు వాపులు అవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి, దాన్ని బట్టి ఇప్పుడు చేస్తామ్మా, మీరు ఎంత అమౌంట్ కట్టుకొచ్చారు అంటే ఇంత తెచ్చాం సార్ అని చెప్పినాం. ట్రీట్మెంట్ జరిగింది, మీరు తెచ్చిన డబ్బుల కాడికి అయిపోయింది. ఎలా ఎలా అనేసి ఇట్లా ఒక అన్నకు అతనికి ఫోన్ చేస్తే ఇట్లా అన్న చెప్పాడు, మన ఎస్పీకే అన్న ఇట్లా మనోళ్ళు ఉన్నారు ఎస్పీ అంటే, సార్ అన్న ఫోన్ చేసి మాట్లాడాను. వచ్చి అన్న వచ్చి ఇట్లా ఏమైంది హెల్త్ ఏం ప్రాబ్లం అని అడిగాడు. పేషెంట్ని అడిగాక చెప్పినాక మేము చూసుకుంటాం, మీకు ఏం కాదు, మీరు ఏం బాధపడకండి, మేము చూసుకుంటాం అని చెప్పాడు. సరే మీకైతే ఒప్ప చెప్పాను, మీ బాధ్యత అది అన్న అనేసి బతలాడినా. బతలాడినాక మా ఊరికి వచ్చేసి సార్ పెద్ద పెద్దలతో మాట్లాడినాక వాళ్ళ వంతు సాయం వాళ్ళు చేశారు. చేసినాక అన్న వాళ్ళతో వచ్చి మాట్లాడాను. ఇది ఒక
ఇప్పుడు డాక్టర్స్ ఏమైనా కన్సిడర్ చేశారా అమౌంట్ మీకు?
చేశారు వాళ్ళు.
ఎంతవరకు చేశారు?
చేశారు, 25 దాకా చేశారు మేడం.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్ ఎట్లుంది అమ్మది?
ఇప్పుడైతే పర్వాలేదు మేడం, కొంచెం ఆక్సిజన్ అయితే ఇంటికాడ పెట్టుకోవాలని చెప్పారు సార్, అది కూడా మాట్లాడతా అని చెప్పేశారు.
ఓకే, మెడిసిన్స్తో క్యూర్ అవుతుంది అని అన్నారు.
తక్కువ అవుతాను.
ఓకే. అంటే మీరు PSPK H+ organization వాళ్ళకి ఏమైనా చెప్తారా? వాళ్ళ నుండి సహాయం తీసుకున్నారు కదా మీరు.
ఓకే మేడం, వాళ్ళకు కూడా ఒక ధన్యవాదాలు. రమేష్ అన్న కూడా కొంచెం మా ద్వారా నుంచి చేశాడు. అన్న కిషోర్ అన్న కూడా బాగా ప్రయత్నం చేశాడు మా ఊరికి వచ్చి. అన్న ఒక ధన్యవాదాలు తెలుపుకుంటాను.
Okay okay.
Okay.
నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు?
శివ, నా పేరు శివకుమార్.
అసలు ఈ PSPK H+ organization గురించి చెప్తారా? అసలు ఎట్లా మీరు దీన్ని ప్రారంభించారు ఏంటనేది?
హాయ్. మన PSPK H+ army start చేయడానికి రీజన్ మా అమ్మేనండి. ఒక 6 months back మా అమ్మకి హార్ట్ ఫెయిల్యూర్ అయిన ఇబ్బందితో ఉండే తనకు ఒక సర్జరీ అవసరమైంది. దానికి చాలా ఖర్చు అవసరమై ఉండే. దానికోసం నేను as a power star Pawan Kalyan ఫ్యాన్గా నేను ఒక బోర్డు పెట్టుకొని నేను తిరిగాను. ఆ విధంగా చాలామంది దాతలు మాకు హెల్ప్ చేశారు. ఆ పేరేంటో నాకు తెలుసు కాబట్టి ఈరోజు ఒక ఈ మన PSPK H+ army అనే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి మొన్నే స్టార్ట్ చేశాము. ఫస్ట్ కేసు ఈ అమ్మదే తీసుకున్నాము. సో ఎవరైతే నా తల్లిలాగా ఇబ్బంది పడుతున్నారో అలా ఇబ్బంది పడకూడదు. ఏ తల్లి కూడా ఇబ్బంది పడదు. ప్రతి తల్లికి నేను ఒక కొడుకుని అనే ఉద్దేశంతో, వాళ్ళని సేవ్ చేసే ఉద్దేశంతోనే నేను వీళ్ళు మనకు అనుకోకుండా అప్రోచ్ అయితే నేను ఈ అమ్మ కోసం కనుక్కొని వీళ్ళ డేటా అంతా ఎంక్వైరీ చేసి హాస్పిటల్ వాళ్ళతో వాళ్ళ ఇంటి దగ్గర అంతా స్టేటస్ అంతా ఎంక్వైరీ చేసి ఇంకా నేను ఫైనల్లీ ఈ అమ్మను జెన్యున్ కేసు అని చెప్పేసి అని నేను వీళ్ళకి సేవ్ చేశాను. ఒక ఫండింగ్ వాళ్ళ విలేజ్ నుంచి ఇప్పించాను. చాలామంది వాళ్ళ విలేజ్ నుంచి కూడా చాలామంది చేశారు. ఇక్కడ పల్మానాలజిస్ట్ డాక్టర్ కూడా హెల్ప్ చేశారు. ఫస్ట్ డానర్ తనే, తనకు కూడా చాలా thank you అండి. మా ఆర్గనైజేషన్ నమ్మి అమ్మకి సేవ్ చేసినందుకు. బంధన్ హాస్పిటల్ వాళ్ళకు కూడా చాలా thank you so much. అమ్మ మీకు ఏం కాదమ్మా, మీరేం టెన్షన్ పడకండి. ఏమైనా అవసరమైనా కూడా మాకు అడగండి, బంధన్ హాస్పిటల్ వాళ్ళని అడగండి, మేము ముందుండి మీకు చేస్తాం ఏదైనా కూడా, ఓకేనా? ఇలాంటి సిచ్యువేషన్ ఏ తల్లి ఎవరైనా, ఒక తల్లి అని కాదు, ఎవరు ఏ ప్రాబ్లంలో ఉన్నా కూడా మా ఆర్గనైజేషన్ అప్రోచ్ అవ్వండి, మేము ముందుంటాము. మేము మిమ్మల్ని సేవ్ చేసే బాధ్యత మాది. ఒక తల్లి, ఈ తల్లికి కూడా నేను ఒక కొడుకు లాంటి వాడినే. తమ్ముడు నువ్వేం బాధపడకు, అర్థమవుతుందా? ఏ ప్రాబ్లం ఉన్నా నాకు కాల్ చేసి చెప్పండి, సరేనా? సో మీరు కూడా ఎవరైనా ఏ ప్రాబ్లం ఉన్నా మాకు అప్రోచ్ అవ్వండి, మేము మిమ్మల్ని సేవ్ చేస్తాము, న్యాయంగా సేవ్ చేస్తాము. ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మాకు కాల్ చేయండి. మన PSPK H+ army. So అందులో భాగంగా మీరు మా ఆర్గనైజేషన్లో ఒక భాగం కండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా మేము మీకు ముందుండి మిమ్మల్ని బ్రతికించే బాధ్యత మాది.
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్ ఎలా ఉంది పేషెంట్ది? అసలు ఏమన్నారు డాక్టర్?
పేషెంట్ అదే డాక్టర్స్తో మాట్లాడాము.
ఏమన్నారు?
సో డాక్టర్ ఒక్క నిమిషం. సో మాట్లాడాము, బాగానే ఉందన్నారు, కానీ ఆక్సిజన్ కొంత నీడెడ్ అన్నారు.
ఓకే.
సో మీరు కూడా కొంత హెల్ప్ చేయండి వాళ్ళకి అది అని అంటే సరే అని చెప్పేసి అని వాళ్ళు మేము కూడా కన్సిడర్ చేస్తాము. మీరు ఒక ఫండింగ్ ద్వారా మీరు వచ్చారు, అంత మానవత్వంతో మీరు ఆర్గనైజేషన్ ద్వారా అమ్మకి మేము చేయకపోతే అది కరెక్ట్ కాదని చెప్పేసి బంధన్ హాస్పిటల్ వాళ్ళు కూడా చెప్పారు. సో ఒకసారి డాక్టర్ని అడగండి, చెప్పారు ఇప్పుడైతే ఆక్సిజన్ నీడెడ్ అని. ఒకసారి మాట్లాడండి డాక్టర్తోని.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరండి?
లోకేష్ అండి నా పేరు.
సార్ ఇప్పుడు ప్రజెంట్ అసలు పేషెంట్ ఏమైంది, తన సిచ్యుయేషన్ ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి.
ఓకే, పేషెంట్కి యాక్చువల్గా పాస్ట్లో ఒక టీబీ వచ్చిందండి. ఆ టీబీ రావడంతో ట్రీట్మెంట్ సరిగా అందలేదు ఆవిడకి. ట్రీట్మెంట్ అందకపోవడం వల్ల రైట్ లంగ్ అనేది చిన్నది కొలాప్స్ అయింది అనమాట, హోల్స్లా పడింది. సో లంగ్ ఒక ఫంక్షన్ ఏంటి, మనకి ఆక్సిజన్ తీసుకోవడం అట్లా ఉండదు. ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ తగ్గింది యాక్చువల్లీ. సో ఏమైందంటే ట్రీట్మెంట్ సరిగా అందక ఆక్సిజన్ సరిగా తీసుకోలేకపోతున్నారు. సో మధ్యలో టాబ్లెట్స్ వాడారు, దానివల్ల ఏమీ లాభం లేకపోయింది. సో సివియారిటీ కండిషన్ వల్ల బట్ట మన హాస్పిటల్కి అప్రోచ్ అయ్యారు, బంధన్ హాస్పిటల్స్కి. So case pulmonologist hand over చేసుకున్నారు, డాక్టర్ రమేష్ ఎండి పల్మనాలజిస్ట్. అతను తీసుకొని ఐసీయూలో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఒక 7 days NIV పెట్టాము.
సో దాంతోపాటు హైపర్ యాంటీబయాటిక్స్ కూడా యూస్ చేశారు. ట్రీట్మెంట్ అంతా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి 2 లీటర్స్ ఆక్సిజన్ తోటి సాచురేషన్స్ 100 మెయింటైన్ అవుతున్నాయి, చూడొచ్చు. సో వైటల్స్ అన్ని స్టేబుల్గా ఉన్నాయి ఇప్పుడు కొంచెం. కానీ ఆ పల్మనాలజిస్ట్ అడ్వైజ్ ఏం చేశారంటే హోమ్ కూడా ఆక్సిజన్ అవసరం ఉంటుంది, సో ఒక ఆక్సిజన్ సిలిండర్ కూడా ప్రొవైడ్ చేద్దాము, మాట్లాడి ఇంట్లో ఆక్సిజన్ పెట్టుకునేలాగా. మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత రివ్యూకి రమ్మన్నారు. చూసుకొని కండిషన్ ఏదో ఎట్లా ఉన్నదని చూసి స్టేబుల్ ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం స్టేబుల్ అయ్యారు. 1 వీక్ తర్వాత మళ్ళీ ఒకసారి రివ్యూ చూసుకున్న తర్వాత మళ్ళీ స్కాన్ తీసి ఎలా ఉన్నది ఏంటి పొజిషన్ అని చెప్పని చూసి మాట్లాడదాం అన్నారు.
ఇప్పుడు పేషెంట్ అది బిల్ గురించి కానీ ఏదైనా మీరు కన్సిడర్ చేశారా సార్ ఏమైనా అమౌంట్?
అవునండి, యాక్చువల్గా PSPK H+ army brother వాళ్ళు అప్రోచ్ అయ్యారు హాస్పిటల్ని. So first donation is from the treating doctor itself, doctor Ramesh pulmonologist సారే చేశారు. సో బంధన్ హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా చాలా వరకు కన్సిడర్ చేశారు. వీళ్ళు హాస్పిటల్కి అప్రోచ్ అయిన తర్వాత నేను ఎస్పెషల్లీ నేను బ్రదర్స్ వాళ్ళు కలిపి వాళ్ళ సొంత ఊరు వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులతో అందరితో మాట్లాడి యాజ్ అ డాక్టర్గా వీళ్ళు వాళ్ళ ఫౌండేషన్ తరపు నుంచి వీళ్ళు వాళ్ళ నేటివ్గా వాళ్ళు మొత్తం అంతా వాళ్ళ గురించి వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ కండిషన్ ఎలా ఉన్నది, ఎకనామికల్గా ఎలా ఉన్నారు అని చెప్పని అన్ని కనుక్కోవడం జరిగింది. వాళ్ళ తరపున వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళందరినీ కలిసి వాళ్ళు కూడా డొనేషన్ చేయడం జరిగింది మొత్తం అంతా. సో అవన్నీ చూసుకొని హాస్పిటల్ తరపున అవి కూడా కలిపి వీళ్ళకి ట్రీట్మెంట్కి సహాయపడింది అండి.
ఓకే, డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తున్నారు సార్ పేషెంట్?
ఒక 1-2 అవర్స్లో డిశ్చార్జ్ చేస్తామండి. వైటల్స్ అయితే స్టేబుల్గా ఉన్నాయి, విత్ ట్రీట్మెంట్తో అన్నిటితో డిశ్చార్జ్ చేస్తున్నాం.
ఓకే అండి, thank
Thank you. Thank you.